Hi friends, welcome back to my channel SriSimha. ఈరోజు మనం వర్గల్లో ఉన్న శ్రీ సరస్వతీదేవి ఆలయం చూద్దాం రండి. ఈ గుడిలో సరస్వతీదేవి అమ్మవారు కొలువై ఉంటారు. ఈ గుడి సిద్దిపేట జిల్లాలో ఉంటుంది. hyderabad నుంచి ఈ గుడికి 55 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బాసర తర్వాత ఈ గుడి చాలా ఫేమస్. ఇక్కడ కూడా aksharabyasam చేస్తారు. ఇక్కడ aksharabyasam చేయాలంటే 250 రూపాయలు మనం కట్టవలసి ఉంటుంది. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మరలా తిరిగి సాయంత్రం 4 నుంచి 7:30 వరకు, అంటే మార్నింగ్ 6 to 1, evening 4 to 7:30 వరకు. అదే aksharabyasam టైమింగ్స్ ఉదయం 8:30, అంటే మార్నింగ్ 8:30కి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నడవలేని వాళ్ళకి వీల్చైర్ అవైలబిలిటీ ఉంటుంది. అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ గుడిలో ఫ్రీగా అన్నదానం కూడా చేయబడుతుంది. మీరు మధ్యాహ్నం వెళ్ళినట్లయితే అన్నదానం కూడా స్వీకరించండి. ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారితో పాటు శనీశ్వరుడు, గణపతి మరియు శివుడు కొలువై ఉంటారు. నేను వెళ్ళినప్పుడు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం చాలా బాగా జరిగింది. ఈ గుడిలోని అమ్మవారు చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. మన ముందరే అమ్మవారు కూర్చున్నట్లుగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఈ గుడికి ఎంట్రన్స్ టికెట్ ఏమీ లేదు. మీరు అర్చన చేయించుకోవాలంటే టికెట్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు గుడిలోకి ఎంటర్ అవ్వగానే కమలంలో సరస్వతీదేవి చాలా చక్కగా మీకు దర్శనమిస్తారు. అది చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాల్లో మూలా నక్షత్రం రోజున విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ వేద పాఠశాల కూడా ఉంది. ఇక్కడ చాలామంది విద్యార్థులు వేదాలు నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ గుడి చంద్రశేఖర శర్మ గారు నిర్మించారు. ఈ గుడి 1989లో స్టార్ట్ చేసి 1992లో పూర్తి చేశారు. గుడి లోపల కెమెరా అలౌ లేదు, అందుకే నేను లోపల సరిగ్గా తీయలేకపోయాను. మీరు కూడా hyderabad దగ్గరలో ఉంటే ఈ గుడిని తప్పకుండా సందర్శించండి. ఈ గుడి చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching. Please like, comment, share and subscribe to my channel SriSimha.